హాయ్ అండి, good afternoon, welcome to my channel HMtalks. Hi అండి, ఈరోజు హార్వెస్టింగ్ వచ్చేసి మల్బరీస్ ఇంకా టమాటోస్ కూడా బాగానే వచ్చినాయండి. ఈరోజు నేను చాలా ఒక 1 మంత్ అవుతున్నట్టుంది నేను హార్వెస్టింగ్ చేయక. చాలా రోజుల తర్వాత ఈరోజు స్టార్ట్ చేసిన. ఇన్ని రోజుల నుంచి ఊడవడాలు తుడవడాలే అవుతున్నాయి గార్డెన్కి, ఒక్కటి కూడా పూతలేదు కాతలేదు. వంకాయలు కూడా బాగా వస్తున్నాయి కదా అని నన్ను ఫీల్ అయ్యే మూమెంట్ అనేది మంచిగా రాకపోవడం అయ్యింది. నారు కూడా కొత్తది నాటుకున్నాను, అది కూడా వచ్చేసింది, వేరే మొక్కల్లో నాటుకోవాలి. టమాటాలు అయితే పండడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంది, ఎందుకంటే మట్టిలో కొంచెము కుండీలో మట్టి తక్కువైంది, అందుకోసమే. బలం కూడా చాలా తక్కువ ఉంది కదా, ఎంతైనా భూమిలో పెట్టినంత కుండీలో పెట్టింది బలం ఉండదు కదా. అలాగే ఈ మొక్కలన్నీ కొంచెం హెల్తీగా మంచిగా ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. బీరకాయ పాదు కూడా ఎన్నో రోజుల నుంచి మొక్కలు వచ్చినాయి పోయినాయి వచ్చినాయి పోయినాయి. ఈ మొక్క మాత్రం చాలా బలంగా ఉంది. ఇది రెండో కాయ అండి బీరకాయ. ఈ ఉల్లికాడలు నాటుకున్నప్పటి నుంచి తోటకూర మాత్రం బతకనీయట్లేదు, అందుకే ఈరోజు ఇది మొత్తం క్లీన్ చేసుకుందాం అనేసి చేస్తున్నాను. ఈ తోటకూర వండుకునేలాగా లేదు, అటు గింజలన్నీ వచ్చేసింది, ఇది వండుకునేలాగా కూడా లేదు, అందుకోసమే మొత్తం తీసి పడేద్దామని చూస్తున్నా. ఈ తోటకూర మాత్రం గింజలు అవసరం లేదు, వస్తూనే ఉంది వస్తూనే ఉంది, చాలా చిరాకు తెప్పిస్తుంది. టమాటా బలం అంతా అదే తీసుకుంటుంది, ఎందులో వండినా అందులో బలమంతా ఇదే తీసుకొని మొత్తం వచ్చేస్తుంది గింజలతో సహా, అందుకోసమే ఇది తీసేస్తున్నా అండి. అలాగే మన గార్డెన్లో ఒక్కొక్క మొక్క తీసుకొచ్చి పెడదామని అనుకున్నాను కదా, మా పక్కన ఆంటీ నా దగ్గర ఇంకా 2 చెట్లు ఉన్నాయి, ఇంకొకటి ఎక్స్ట్రా ఉంది తీసుకోమ్మా అని నన్ను నా దగ్గర ఉంటే ఆమె దగ్గర ఉంటే ఇచ్చేసింది నాకు. నేను తీసుకొని ఈరోజు పెట్టుకుందాం అనేసి తీసుకున్నా, అది కూడా నీకు వీడియోలో చూపిస్తా చూడండి ఒకసారి. ఏలా చూసినా కూడా తోటకూరనే ఉంటుంది మొత్తం. ఈరోజు అయితే చెట్లు క్లీన్ చేద్దామనేసి చూపిస్తున్నా. ఈ చక్రాంతర కూరనైతే బాగానే పెరిగింది కానీ అది వండుకోవాలంటే భయం వేస్తుంది, ఇంతవరకు మనం తినలేదు కదా అందుకోసమే. ఈరోజు దోసకాయ కూడా హార్వెస్టింగ్ చేద్దాం అనిపించింది, కానీ చిన్నగా ఉంది కదా అనేసి వదిలేసిన. ఈ టమాటాలు అయితే భలే వచ్చినాయి ఈసారి. ఈ ఎండాకాలం వస్తుంది కదా, ఇప్పుడు ఇంకా మొత్తమే రాదు. ఈ చెట్లు చిన్న చిన్నవి వచ్చేసినాయి. పొటాటో చెట్టు మాత్రం చాలా హెల్తీగా ఉంది, బాగుంది. ఈ క్యాబేజీ మాత్రము చిన్న దాంట్లో పెట్టిన నేను, అది అసలు రానే రావట్లేదు, అనవసరంగా ఒక దాంట్లో 2 పెట్టినా అనిపించింది. క్యాబేజీ అయితే చాలా ఒక 1 ఇయర్ దగ్గర దగ్గరకు వస్తుంది, కానీ చూడడానికి ఫ్లవర్ లాగా ఉంది కదా ఉంచుదాం అనేసి అట్లనే ఉంచిన. ఇందులో కూడా తోటకూర పెరిగింది. అలాగే అది లాంగ్ బీన్స్ అండి, ఆ బీన్స్ది చెట్టు కూడా ఉండనీయట్లేవు ఈ తోటకూర గింజలు అనేసి అందులో మొత్తం చెట్లు వీకేసిన. ఇవే చెట్లు అండి, ఈ 2 ఇచ్చేసింది ఆంటీ నాకు, ఇవి సెట్ చేసుకుందాం అనేసి నేను పైకి తెచ్చుకున్నా. ఇప్పుడు ఒక టబ్బులో వాటర్ పట్టేసుకొని దాని నిండా నీళ్ళు పట్టేసి ఇది మొత్తం క్లీన్ చేసుకుందామని తీసుకుంటున్నా. ఆంటీ అయితే ఇచ్చింది, కానీ ఇది మొత్తం పాకురు వచ్చేసి దీని నిండా ఏర్లే ఉన్నాయి, అసలు సంచిలాగా అయిపోయింది ఇది. తీస మాత్రం అసలు వెళ్ళలేదు.
దాని బలం అంతా ఏర్లే తీసేసుకుంది. నేను ఇంకొంచెం పక్కకి నల్లమట్టి తెచ్చుకొని ఇవి సపరేట్గా నాటుకుందామని చూస్తున్నా. ప్రస్తుతానికైతే ఇది ఎట్లా ఉందో అట్లనే పెట్టేసి ఒక వాటర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకుందాం అనేసి తీసుకున్నానండి. ఇది నిన్న పంపించిందండి ఆంటీ, అందుకే ఈరోజు పెట్టేసుకుందాం అనేసి తొందరగా తీస్తున్నా. అది మాత్రం గలీ స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ భరించలేకపోయినా నేను మాత్రము, ఏదో మోరిలాగా వాసన వచ్చింది. సరేలేక తప్పదు, అమ్మవారికి ఇష్టం కదా, ఈ చెట్టు పెట్టుకుందాం అనేసి నేను ఇది తీసుకున్నా. అడుక్కంతా నల్లమట్టి వేసేసి దానిపైనుంచి ఇసుకేస్తే మొత్తం ఆ నల్లమట్టి మొత్తం పైకి తేలకుండా ఉంటుంది కదా అనేసి నేను ఇంతకుముందుకైతే ఒక వీడియోలో చూసిన ఈ చెట్టు మాత్రం ఎలా గ్రోత్ చేసుకోవాలో అలానే సూచి ఇట్లా పెట్టేసిన అండి. నాకు మాత్రం మంచిగానే అనిపించింది. చూద్దాం ఒక 2-3 రోజుల తర్వాత ఎలా ఉంటుందో ఏమో. ఆంటీ దగ్గర ఉన్నప్పుడైతే బాగానే ఉండే. నాకు ఇది పెట్టనీకి వచ్చిందో రాలేదో నాకు ఏం అర్థం కాలేదు. చూద్దామండి. ఇదైతే పెద్ద టబ్లో పెట్టిన, 100 రూపీస్ టబ్ కాదు కానీ 50 రూపీస్ టబ్లో పెట్టిన. ఇది పెడితే మంచిగా వస్తుంది అని కొంచెం ఉంది, పెడదామనేసి పెట్టేసిన. ఈరోజు మొత్తానికైతే ఇది ఒక పెద్ద పని అయిపోయింది నాకు. ఇదే మొక్క కాకుండా ఇంకో మొక్క కూడా ఉంది నా దగ్గర, అది ప్రస్తుతానికైతే ఆ బకెట్లోనే పెట్టిన. ఇంకొక టబ్బు చూసుకొని ఆ టబ్బులో పెడదామనేసి ఇది పక్కకు ఈ పెద్ద బకెట్లోనే పెట్టేస్తున్నా. కిందకి మాత్రం మొత్తం ఏర్లే ఉన్నాయండి. ఆ నల్ల మట్టి మాత్రం చాలా తక్కువ ఉంది. ఏర్లు మాత్రం మొత్తం పాకేసినాయి వాటికి. అందుకోసమే ఇది ఎట్లా వాడుకోవాలో నాకు అసలు అర్థమే అర్థమవుతలేదు. చూద్దాం ఈ చెట్టు మాత్రం ఎలా గ్రోత్ అవుతుందో ఏమో. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అదే బకెట్లో కొంచెం ఒత్తి పెట్టిన. ఇవేమో కాయల్లాగా వచ్చినాయండి లోపలికి, అవి ఏందో అర్థం కాలేదు అసలు ఏంటివో. అవి పొడుగు పొడుగుగా ఉన్నాయి, ఇంకా నాకు అర్థం కాలేదు అది, అందుకే పక్కకు పెట్టేసిన. అలా అవే గింజలేమో అనిపించింది నాకు, కానీ ఆ గింజలు కింద నుంచి వస్తాయో మీద నుంచి వస్తాయో అంత ఐడియా లేదు నాకు. అవన్నీ ఏర్లే అండి, ఒకసారి చూడండి మీకే అర్థమవుతుంది. ఒక హెయిర్ లాగా మొత్తం వచ్చేసింది ఆ చెట్టుకి కిందికి మొత్తము. అదే ఇక అదే మొత్తం తీసేసి ఆ బకెట్లో పెట్టేసుకుంటున్నాను నేను మాత్రం. వేరే టబ్బులకైతే ఇప్పుడు మార్వట్లేను నేను. ఈ పువ్వు కలర్ వచ్చేసి వైట్ అంట అండి. రెండు చెట్లు ఉన్నాయి, రెండు వైటే అంట. ఇంకా దీన్ని మార్చే ఓపిక లేక అది అందులోనే పెట్టేసి దాని నిండా వాటర్ పోద్దాం, పైనుంచి ఒక లేరు ఇసుక వేసి పెడదాం అనేసి పెడుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఎవరు లైక్ చేయట్లేరు, చూస్తున్నారు ఒక 1000 నెంబర్స్ దాకా కానీ ఎవరు లైక్ చేయట్లేరు. ఆ 1000 కూడా చాలా రోజుల తర్వాత వెళ్తుందండి. ఇప్పుడిప్పుడే రీసెంట్గా స్టార్ట్ చేసినాం కదా వీడియోస్ అప్లోడ్ చేయడము. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్ లవర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెండిట్లలో మొక్కలలో ఏదైతే బలంగా వస్తుందో చూడాలి. ఇది మాత్రం బంకలాగా అంటుకుంటుంది. ఆ మట్టి మాత్రం ఎట్లా తీసేయాలో ఏమో చూద్దాం. ఇంకొక టబ్బు తీసుకున్నాక దాన్ని మార్చేటప్పుడు ఇంకొక చిన్న వీడియో చేసి షార్ట్ వీడియో లాగా ఒకటి చూపిస్తాను నేను. ఇది మాత్రం పర్లేదు అని అనిపించింది నాకు.
చూద్దాం ఈ రెండు మొక్కలలో ఏదైతే బాగొస్తుందో. ఈ రెండిట్లలో మంచి ఫ్లవర్స్ అయితే వైట్ కలర్ అని చెప్పారు, నాకు ఇష్టమైన కలరు. చూద్దాం. దాని నిండా అయితే వాటర్ పోసేస్తున్నాయి ఇప్పుడైతే. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది నుంచి చూస్తే మాత్రం మొత్తం ఆకులు అయితే భలే వచ్చినాయి అండి. ఇప్పుడిప్పుడే మొలకెత్తుతున్నాయి. ఎలా వస్తాయో చూద్దాం.